మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం మేడం.
నమస్తే మా.
మే నెలలోని tarot కార్డ్స్ ప్రకారం 12 రాసుల వారికి ఎలా ఉంటుంది మేడం?
ముందు 12 రాసుల వాళ్ళకి ఎలా ఉందో చూసే ముందు మే ఓవరాల్గా ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం మనం.
హ్మ్.
ఓవరాల్గా అందరికీ ఎట్లా ఉంటుంది అంటే మన వాతావరణం ప్రకారం కానివ్వండి, ఇట్లా దీని ప్రకారం ఎట్లా ఉందో మనం ఒక చిన్న ప్రెడిక్షన్ తోటి చూసి దాని తర్వాత ఇండివిజువల్గా రాశి ప్రకారం ఎట్లా ఉందో చూసుకోవచ్చు. Okay, May month women power చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట.
హ్మ్.
ఓకే, సో ఓవరాల్గా చూస్తే ఆడవాళ్ళు ఏదైనా వెంచర్ స్టార్ట్ చేయాలనుకున్నా కానీ, ఆడవాళ్ళు ఏదైనా ఒక మంచి మంచి పొజిషన్స్ ట్రై చేయాలనుకున్నా కానీ వాళ్ళందరికీ చాలా ఎక్కువ సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే 100% అని చెప్పను, బట్ అట్లీస్ట్ 80% విమెన్ power ఎక్కువగా, అంటే ఆడవాళ్ళ మీద నడుస్తుంది మే మొత్తం అన్నమాట.
Okay.
So this is number 1 prediction. రెండోది ఏంటంటే పంటలు కొంచెము ఇబ్బంది పడే సిట్యువేషన్. అంటే మన పంటలు మేబీ అంటే నేచర్ ప్రకారంగా చూసుకుంటే కొంచెం ఎక్కువ గాలి వాన ఒక్కసారి 1-2 సార్లు ఆ ప్రెడిక్షన్స్ ఇక్కడ కనపడుతున్నాయి అనమాట.
ఓకే.
మన చేతికి వచ్చే పంట అంతా towards the end of May కాస్త డిస్టర్బెన్స్ వచ్చి వాతావరణంలో ఎక్కువ గాలి ఈదురుగాలి అట్లా వచ్చేసి కొంచెం బాగా ఫాల్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
ఇన్వెస్ట్మెంట్స్కి not a great time in the month of May. Share మార్కెట్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తున్నారు అనుకుంటే కనుక షేర్ మార్కెట్స్ మే ఆపేసి కొంచెం ఒక 2-3 మంత్స్ మాత్రం ఎక్కువ అంటే కొంచెం డీలా పడిపోయి ఉంటుంది అనమాట షేర్ మార్కెట్. సో ఎవరైనా షేర్స్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మంచి అడ్వైజర్ తీసుకుని, అంటే మనం ర్యాండమ్గా మనకి ఏదో మెసేజెస్ వచ్చేస్తూ ఉంటాయి, ఆ మెసేజెస్ని పట్టుకొని మనం ఎక్కడో ఇందులో ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేసేస్తే మీ ఇన్వెస్ట్మెంట్ గ్రో అవ్వడానికి కాస్త టైం పడుతుంది. కాబట్టి మంచి అడ్వైజర్స్ని తీసుకొని ఒక సీనియర్ని ఎవరైనా తీసుకుని వాళ్ళ అడ్వైజ్ మేరకు మీరు షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తే అప్పుడు కొంచెం బాగుంటుంది అనమాట. ఇది మనకు ఓవరాల్గా మే చిన్న అంటే normal general predictions for the month of May. ఇప్పుడు మనం రాశి ప్రకారం ఎట్లా ఉందో మనం చూసుకుందాం.
Okay. Okay.
Okay,
madam, Karkataka రాశి వారికి వచ్చేసి ఈ మే మాసంలోని tarot కార్డ్స్ ప్రకారం మరి వారికి ఎలా ఉండబోతుంది అంటారు మేడం?
2025 మే కర్కాటక రాశి వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది అనేది ఒక్కసారి మనం కార్డ్ ప్రిడిక్షన్స్లో చూద్దాము. ఫస్ట్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చాలా అవసరం. పని ఇల్లు రెండు సమానంగా చూసుకోవడము. Okay okay కర్కాటక రాశి వాళ్ళు ఒక మంచి న్యూస్ ఈ మేలో వింటారనమాట. ఓకే, చాలా రోజుల నుంచి మీరు వెయిట్ చేసే ఒక గుడ్ న్యూస్ ఈ మంత్లో వస్తుంది మీకు. సో ఆ గుడ్ న్యూస్ రాగానే మీరు ఏదైతే యాక్షన్ తీసుకోవాలో ఇమీడియట్గా తీసుకోవాలి. మళ్ళీ ఆలోచిద్దాం అనుకోకూడదు, ఇంకా ఆలోచిద్దాంలే, చూద్దాంలే, చేద్దాంలే ఇట్లాంటివి కాకుండా immediate action, calls for action అనమాట. అట్లా తీసుకుంటే ఇంకా డౌట్ అక్కర్లా. మీకు ఏదైనా ఒక గుడ్ న్యూస్ వచ్చింది, ఎట్లా చెప్పాలి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీరు ఎక్కడైనా ఒక ల్యాండ్ కొనుక్కోవాలనుకుంటున్నారు, మీ దగ్గర ఒక ఇంత బడ్జెట్ ఉంది, ఈ బడ్జెట్లో ఒక ల్యాండ్ ఉంటే బాగుండు, ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు, మీకు రాలేదు ఆపర్చునిటీ. మేలో ఎవరైనా వచ్చి మీకు ఇదిగో ఇంత మీరు అనుకున్న బడ్జెట్లో ఈ ల్యాండ్ వచ్చిందంటే మళ్ళీ మీకు డౌట్ వస్తుంది అనమాట, ఎందుకు ఇంత తక్కువకి ఎందుకు ఇస్తున్నారు వాళ్ళు అన్న క్వశ్చన్ మార్క్ మళ్ళీ. ఓకే, అట్లాంటి ఏం డౌట్ లేకుండా మీరు వెళ్ళి హ్యాపీగా అందులో ఇన్వెస్ట్ చేయొచ్చు. సో ఇది number 1 good news basically. So రెండోది ఏంటి అంటే కొన్ని నిర్ణయాలు మాత్రం ఓకే, ఒకటి మీరు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న దాని మీద ఏదైనా ఒక గుడ్ న్యూస్ రావచ్చు. ఇంకొకటి ఏంటంటే మీరు మీ రిలేషన్షిప్ విషయాలలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలన్నమాట. అంటే మీ చుట్టూరు ఒక 10 మంది చేరి వాళ్ళు చెప్పే మాటలు కాకుండా, వాళ్ళు చెప్పే మాటలు గుడ్డిగా నమ్మకుండా మీ అసెస్మెంట్ ఏదైతే ఉంటుందో ఎవరి విషయంలో అన్న, అమ్మ నాన్న విషయంలో, వైఫ్, పిల్లలు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు, ఫ్రెండ్స్ విషయాలలో మీ ఓన్ అసెస్మెంటే ఇక్కడ పనిచేస్తుంది. వేరే వాళ్ళ చెప్పిన మాటల మీద మీరు మీ డెసిషన్స్ తీసుకుంటే మాత్రం కంప్లీట్ రాంగ్ డెసిషన్స్ అయ్యే అవకాశాలు కర్కాటక రాశి వాళ్ళకి ఈ నెలలో కనిపిస్తున్నాయి. కాబట్టి అదొకటి. నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే ఓపెన్గా మాట్లాడడం, మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి ఎక్స్ప్రెస్ చేసేలాగా ఉంటారు చాలాసార్లు మీరు. అట్లా కాకుండా మీ మనసులో ఏదైతే ఉందో ఎవరికైనా ఓపెన్గా ఏదైనా చెప్పాలి అనుకుంటే కనుక ఓపెన్గా అది చెప్పేసుకోవడం చాలా చాలా అవసరం. తర్వాత కార్డ్ స్టార్టింగ్లో చెప్పాను, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అంటాం. ఇంటిని వర్క్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటేనే మీకు మీ మే మంత్ అంతా స్మూత్గా వెళ్తూ ఉంటుంది. కాస్త బద్ధకాన్ని కూడా కొంచెం పక్కన పెట్టడం. ఓకే, అండ్ అలాగే మీ favourable colour yellow colour in the month of May అనమాట. మీరు ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తున్నప్పుడు కానీ ఏదైనా ఒక టాస్క్ చేస్తున్నప్పుడు ఎల్లో కలర్ని చూస్ చేయండి. ఎల్లో కలరే కాకుండా బట్టలే కాకుండా నార్మల్గా ఒక చందనం బొట్టు పెట్టుకొని బయటకు వెళ్ళడం ఇట్లాంటివి చేసి ఇంపార్టెంట్ వర్క్స్ మీద వెళ్తున్నప్పుడు అట్లాంటివి చేసుకుంటే మీకు సక్సెస్ఫుల్గా మే మంత్ అంతా ఉంటుంది. అలాగే ఎస్పెషల్లీ ఒక చిన్న ఇండికేషన్ ఏంటంటే రాంగ్ రిలేషన్షిప్స్లోకి వెళ్ళకండి. ఓకే, వాళ్ళు వీళ్ళు వచ్చి గిఫ్ట్స్ ఇవ్వడం కానివ్వండి, డబ్బులు ఇవ్వడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే మీ దగ్గర నుంచి అటెన్షన్ గ్రాబ్ చేయడానికి ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి అవి రాంగ్ రిలేషన్షిప్స్ వైపుకి వెళ్ళే కొన్ని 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 అన్ని కేసెస్లో కాదు, కొన్ని కేసెస్లో. కాబట్టి కొంచెం బీ వెరీ వెరీ కేర్ఫుల్ అనమాట. అట్లా ఉంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ మే నెల అంతా చక్కగా దుర్గాదేవి ఆరాధన ఎంతగా చేసుకుంటే మీకు అంత బాగుంటుంది ఈ మంత్ అంతా.
ఓకే మేడం, కర్కాటక రాశి వారికి వచ్చేసి మే మాసంలోని ఎలా ఉండబోతుందో తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.